ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
కరీంనగర్ జిల్లాలో మరో బస్సు ప్రమాదం. లారీని ఆర్టీసీ బస్సు ఢీకొట్టింది. 15 మంది ప్రయాణికులు గాయాలయ్యాయి. కండక్టర్ కాలుకు కూడా బలమైన గాయమైంది. అతి వేగమే ఈ ప్రమాదానికి కారణంగా సమాచారం వస్తోంది. బస్సు డ్రైవర్పై అక్కడ స్థానికులు, గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తా ఉన్నారు. పోలీసులు కూడా కేసు నమోదు చేశారు. శనివారం ఉదయం జరిగిన ఒక రోడ్డు ప్రమాదం కరీంనగర్ జిల్లాలో తీవ్ర కలకలమే రేపింది. సుమారు 60 మంది ప్రయాణికులతో వరంగల్కు బయలుదేరింది ఆ ఆర్టీసీ బస్సు. ముందు వెళ్తున్నటువంటి లారీని వేగంగా వచ్చి ఫాస్ట్గా ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో 15 మంది ప్రయాణికులు గాయపడ్డారు. మానకొండూరు మండలం సదాశివపల్లి స్టేజ్ వద్ద ఈ ఘటన జరిగింది. ఉదయం కరీంనగర్ బస్టాండ్ నుంచి బయలుదేరినటువంటి ఆర్టీసీ బస్సు హై స్పీడ్లో లారీని ఢీకొట్టడంతో బస్సు ముందు భాగం దెబ్బతిన్నటువంటి పరిస్థితి. గాయపడ్డ క్షతగాత్రులను వెంటనే అప్రమత్తమైనటువంటి సిబ్బంది 3 108 అంబులెన్సులు తీసుకొచ్చారు. వాటిల్లో కరీంనగర్ ప్రభుత్వ ఆసుపత్రికి వాళ్ళందరినీ కూడా తీసుకెళ్లారు. అక్కడికి తీసుకెళ్లిన తర్వాత ప్రాథమిక చికిత్స చేశారు. కొంతమంది ఆసుపత్రిలో అడ్మిట్ అవ్వాల్సినటువంటి పరిస్థితి కూడా ఏర్పడింది. ప్రమాద సమయంలో బస్సు డ్రైవర్ క్షేమంగా బయటపడ్డాడు. బలంగా ఢీకొట్టినప్పుడు కూడా అతనికి పెద్దగా ఇబ్బంది ఏం కలగల. కండక్టర్ కాలికి మాత్రం దెబ్బతగిలింది. బస్సు కండక్టర్కు నిజామాబాద్ డిపో సిబ్బంది ప్రథమ చికిత్స చేశారు. ప్రమాద దృశ్యాన్ని చూస్తున్నటువంటి సదాశివపల్లి గ్రామస్తులు, బస్సు ప్రయాణికులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. బస్సు డ్రైవర్ తప్పిదం వల్లనే ఈ ప్రమాదం జరిగిందని వాళ్ళు తీవ్రంగా మండిపడ్డారు కూడా డ్రైవర్ మీద. ఎందుకు అంత ఓవర్ స్పీడు, ఏం కొంపలు మునిగిపోతున్నాయని, అక్కడ ఏంది నీకు అంత అర్జెంట్ ఏంటి, ఈ విధంగా క్వశ్చన్ చేశారు అక్కడ స్థానికులే. అంటే బస్సు ప్రమాదాలు కుటుంబాల్లో ఎంతటి దుఃఖాన్ని తీసుకొస్తున్నాయో కూడా ప్రతి ఒక్కరికి అర్థమైంది ఇప్పుడు. ఎందుకంటే గత కొన్ని రోజులుగా ఎలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయి మనం చూసాం. చిన్న చిన్న పిల్లలు కూడా ప్రమాదంలో చనిపోతూ ఉన్నారు. ఎంతో భవిష్యత్తు ఉన్న వాళ్ళు కూడా డ్రైవర్ల నిర్లక్ష్యం మూలంగా చనిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ అతిపెద్ద ప్రమాదం ఏం జరిగి ప్రాణాలు కోల్పోయే పరిస్థితి లేదు. కానీ ఏమరపాటుతో ఉంటే, నిర్లక్ష్యం ఉంటే ప్రాణాలు పోతాయి కదా. అతి వేగం, డ్రైవర్ నిర్లక్ష్యం, ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయి. డ్రైవర్లను కఠినంగా శిక్షించకపోతే, కేసులు నమోదు చేసి సీరియస్గా యాక్షన్ తీసుకోకపోతే వీళ్ళకు బుద్ధి రాదు అని అక్కడ స్థానికులు, గ్రామస్తులు కూడా గొడవ పెట్టుకున్నటువంటి పరిస్థితి ఉంది. వెంటనే సిఐ సంజీవ్ సిబ్బందితో ఘటనా స్థలాన్ని కూడా చేరుకున్నారు. ఎందుకంటే పోలీసులు కూడా కంప్లైంట్ ఇచ్చారు, ఇతన్ని అరెస్ట్ చేయండి, ఇంత దుర్మార్గంగా డ్రైవింగ్ చేస్తారా, ఇంత నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేస్తారా, ఎవరికైనా నిజంగా ఏదైనా అయ్యి ఉంటే, నిజంగా తీవ్రంగా గాయాల పాలై ఆసుపత్రిలో ప్రాణాలు పోయే పరిస్థితి ఉంటే ఎవరు బాధ్యుడు? కుటుంబ పెద్దలను కోల్పోయి కుటుంబం మొత్తం రోడ్డును పడుతుంది కదా, దానికి ఎవరు బాధ్యత తీసుకుంటారు? నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేసిన వాడు, ప్రమాదాన్ని తీసుకొస్తున్న వాడు, అతి వేగంగా ఏదో కొంపలు అంటుకుపోయినట్టుగా 100 కిలోమీటర్లు, 150 కిలోమీటర్ల వేగంతో పోతున్నటువంటి వాళ్ళని నివారించకపోతే, వాళ్ళ ఆట కట్టించకపోతే ప్రమాదాలు ఇదే విధంగా జరుగుతాయి.
పోలీసులు కూడా సీరియస్గా ఉన్నారు, దీని మీద కేసు నమోదు చేశారు, దర్యాప్తు కూడా చేస్తూ ఉన్నారు. ఆ ప్రత్యక్ష సాక్షులను కూడా అడుగుతూ ఉన్నారు, ఎవరిది తప్పిదం, ఎవరు వేగంగా వస్తున్నారు, ఎవరు లారీని ఢీకొట్టారు, ఇవన్నీ కూడా చాలా స్పష్టంగా ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉన్నారు. నిజంగా అండి, ఎందుకంటే ప్రయాణికులు బస్సు ఎక్కిన తర్వాత ఇక ఈ ప్రాణాలు ఉంటాయా పోతాయా కూడా అనుమానపడాల్సిన పరిస్థితి ఉంది. వాళ్ళు సేఫ్గా మన గమ్యానికి మనం చేరుకుంటామో లేదో కూడా డౌట్ పడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. బస్సు ఎక్కితే చాలు ప్రాణాలు గాల్లో దీపంలా పెట్టుకుని మనం వదిలేసుకోవటమే. ఇంకా ఏమన్నా అవుతుందా కాదా ఇవన్నీ కూడా ఇక దేవుడి మీద భారం వేసి సీట్లో కూర్చోవాలి. అలాంటి సిచ్యువేషన్ ఉంది. రోజు ఏదో ఏదో దగ్గర ఎక్కడో చోట ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. కారణం ఏంటి? వేగంగా పోవటం, నిర్లక్ష్యంగా డ్రైవ్ చేయటం, ఇదే కనిపిస్తుంది. వీటిని అరికట్టడానికి అధికార యంత్రాంగం, పోలీసులు కూడా గట్టి చర్యలు తీసుకోవాలని చెప్పి అక్కడ స్థానికులు, ఆ బస్సులో ఉన్న ప్రయాణికులు కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు.